ఉదయగిరిలో యూటీఎఫ్ నాయకుల రణభేరి. ఉదయగిరి నియోజకవర్గం నెల్లూరు జిల్లా మండల కేంద్రమైన ఉదయగిరిలో యూటీఎఫ్ నాయకులు ఉదయగిరి యూటీఎఫ్ కార్యదర్శి సుబ్బారెడ్డి ఆధ్వర్యంలో బుధవారం నాలుగు మండలాల యూటీఎఫ్ ఉపాధ్యాయ సంఘాలు పాల్గొన్నాయి. స్థానిక బస్టాండ్ సెంటర్ నుండి రంగనాయకుల గుడి వరకు బైక్ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా నాయకులు వెంకటేశ్వర్లు మాట్లాడుతూ ఎన్డీఏ కూటమి వచ్చి పదిహేను నెలలు కావస్తున్న టీచర్ల భవిష్యత్తును రాష్ట్ర ప్రభుత్వం తాళరాస్తుందని అన్నారు. ప్రభుత్వ ఉద్యోగి రిటైర్మెంట్ అయిన తర్వాత పెన్షన్ అనే విధానాన్ని సిపిఎస్ ద్వారా రద్దు చేసిందని అన్నారు. అలాగే నాలుగు నెలల నుండి టీఏడీఏలు బకాయిలు రావాలని అన్నారు. ప్రపంచ పథకం సాల్ట్ పథకం రద్దు చేయాలని కోరారు. రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు యూటీఎఫ్ నాయకులు నిర్వహిస్తున్నారని అన్నారు. సిపిఎస్ రద్దు చేసి పాత విధానాన్ని అమలు చేయాలని ఉపాధ్యాయ సంఘాలు కోరాయి. ఈ కార్యక్రమంలో జిల్లా నాయకులు, రాష్ట్ర నాయకులు, మండల స్థాయి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అవకాశం ఉంది. అందుకనే ప్రభుత్వ బడులు బాగుపడాలని, రాజ్యాంగ విలువలు సంరక్షించబడాలని కోరుతున్నాం. దీనికి ఆటంకంగా ఉన్న ప్రపంచ బ్యాంకు సాల్ట్ పథకాన్ని రద్దు చేయాలనేటువంటి ప్రధాన డిమాండ్ను కూడా ఇప్పుడు ముందుకు తీసుకొస్తా ఉన్నాం. ఖచ్చితంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం సాల్ట్ పథకాన్ని రద్దు చేయకుండా ప్రభుత్వాన్ని ప్రభుత్వ పాఠశాల రక్షించేటువంటి అవకాశమే లేదు కనుక సాల్ట్ పథకం రద్దు చేయమని కోరుతున్నాం. పంతొమ్మిదో తారీఖు వరకు ఈ జాతాలు జరుగుతాయి. ఈ రోజు మూడో రోజు, పంతొమ్మిది తర్వాత మళ్ళీ సెప్టెంబర్ ఇరవై ఐదున గుంటూరు పట్టణంలో పెద్ద ఎత్తున ఒక ఇరవై ఇరవై ఐదు వేల మంది ఉపాధ్యాయులతో మహా ప్రదర్శన అక్కడ సభను జరుపుతాం. దాని అనంతరం కూడా రాష్ట్ర ప్రభుత్వం కదలక లేకపోతే, స్పందించకపోతే ఖచ్చితంగా మేము పెద్ద ఎత్తున అన్ని సంఘాలని కలుపుకుని మరొక బీఆర్టీఎస్ రోడ్డు ఉద్యమాన్ని సృష్టిస్తాం. బోధనేతర కార్యక్రమాలన్నింటినీ పాఠశాలలో రద్దు చేస్తాం. పాఠశాలలో విద్యకు మాత్రమే ఉండాలి, సెల్ ఫోన్ లేని బడి కావాలనేది మా యూటీఎఫ్ యొక్క లక్ష్యం. సెల్ ఫోన్ అసలు బడిలో ఉండకూడదు, ప్రభుత్వమే డివైజ్ ఇచ్చేటువంటి ప్రయత్నం చేయాలనేటువంటి మేము పెద్ద ఎత్తున కోరుతా ఉన్నాం. మరొక ఉద్యమానికి మేము వెళ్లకముందే ప్రభుత్వం సానుకూలంగా స్పందించి ఖచ్చితంగా మా సమస్యల్ని పరిష్కారం చేయాలని, కఠినంగా కొంత పనిచేయాలని చెప్పి మనం స్వాగతించాం. నలభై రోజులు అయిన తర్వాత ఇప్పుడు అమెరి పక్కనే ఉన్నటువంటి మద్రాసు ఐఐటి తోటి కొలాబరేషన్ అయ్యి మరలా మొత్తం కూడా నాలుగు టు ఐదు చెప్పాలని అవి కూడా అప్లోడ్ చేసే కార్యక్రమం. బోధన పిల్లలకు ఒక అక్షరం కూడా వచ్చేది లేదు. ప్రపంచ బ్యాంకు నుంచి తెచ్చుకున్నటువంటి అప్పుకి గణాంకాలు చెప్పడం కోసం, అలాగే మా చేత ఈ గాడి చాకరీ చేయించేటువంటి పని ఈ రోజు ఉపాధ్యాయులకు మొత్తానికి ప్రభుత్వం చేస్తా ఉంది. అందుకనే పిల్లలకి నాణ్యమైన విద్య అందించేటువంటి అవకాశం లేకుండా పోతుందనేటువంటి చెప్తా ఉన్నాం. అందుకనే బోధనకు మాత్రమే ఉపాధ్యాయులు పరిమితం చేయాలి, బోధనేతర కార్యక్రమాలన్నింటినీ రద్దు చేయాలని మొదటి డిమాండ్ తోటి ఈ రోజు మేము ఈ యొక్క యాత్రని ప్రారంభించాం. అలాగే రెండోది, ఈ రోజు పన్నెండవ పిఆర్సీ ఒకటి ఏడు రెండు వేల ఇరవై మూడు నుంచి రావాల్సిన పన్నెండవ పిఆర్సీ ఇరవై ఐదు నెలలు గడిచినా, ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పదిహేను నెలలు గడిచినా ఈ పిఆర్సీకి సంబంధించి కనీసం చైర్మన్ నియమించే పని చేయలేదు. నాలుగు డిఏలు బకాయిలో ఉన్నాయి. మా ఏరియర్స్ ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు మేము దాచుకున్న డబ్బుని మాకు తిరిగి ఇవ్వడానికి ఇబ్బంది పడి వాళ్ళ ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు సరెండర్ లీవ్లని, అలాగే సిపిఎస్ అందరం కూడా పెన్షన్ పెన్షన్ అనేటువంటిది లేకుండా సిపిఎస్ విధానాన్ని అమలు చేస్తా ఉంది.
ఓపీఎస్ ఇచ్చేటువంటి ప్రయత్నం ఈ రాష్ట్ర ప్రభుత్వం చేయట్లేదు. అందుకనే ఖచ్చితంగా మొన్న ముఖ్యమంత్రి గారు కూడా సెప్టెంబర్ ఐదో తారీఖున మాట్లాడుతూ వారు చెప్పిన మాట ఏమంటే, మీరు పిల్లల్ని భరోసా మీరు తీసుకోండి, నేను మీ భరోసా తీసుకుంటా అన్నారు. ఎక్కడ మా భరోసా? ఈ పదిహేను నెలల కాలంలో ఒక్క రోజు అంటే ఒక్క రోజు కూడా ముఖ్యమంత్రి గారు, మా విద్యాశాఖ మినిస్టర్ గారు, ఆర్థిక శాఖ మంత్రి గారు ఒక్క రోజు కూడా కూర్చోబెట్టి మాట్లాడే పని చేయట్లేదు. మేము ఎందుకు చెప్తా ఉన్నామంటే ఈ మాట, ఈ రోజు ప్రజలకి సంక్షేమ పథకాలు అందించడానికి కీలకమైన భూమిక పోషించేది ఉద్యోగ ఉపాధ్యాయులు. వీరు కూడా ప్రభుత్వంలో భాగం. ప్రభుత్వం భాగమైనటువంటి ఉద్యోగ ఉపాధ్యాయులకి వారి కనీసమైనటువంటి హక్కులు, అది కూడా ప్రజాస్వామ్య హక్కులు, రాజ్యాంగబద్ధంగా రావాల్సిన హక్కుల్ని కూడా ఈ రోజు ఇచ్చే ప్రయత్నం చేయట్లేదు. ఈ రోజు మేము యూటీఎఫ్ గా ఈ రోడ్లు ఎక్కడానికి ప్రధానమైనటువంటి కారణం ప్రభుత్వ పాఠశాలలు బలహీనపడతా ఉన్నాయి. ప్రభుత్వ పాఠశాలలు బలహీనపడి ప్రైవేటు పాఠశాలలు కనుక అభివృద్ధి చెందితే రేపు భవిష్యత్తులో సాధారణ ప్రజానీకం, డబ్బు లేనటువంటి ప్రజానీకం బడుల్లో చదువు ఏ విధానాలను అయితే అవలంబించిందో అదే విధానాల్ని, అదే సాల్ట్ పథకాన్ని యథాతథంగా అమలు చేస్తూ ఉంది. ఎక్కడా కూడా మార్పు అనేటువంటిది లేకుండా పోయేటువంటి పరిస్థితి ఉంది. అలాగే ఈ రోజు గత ప్రభుత్వం ఏదైతే యాప్ల పేరుతోటి పిల్లలకి ఒక అక్షరం కూడా చెప్పనీయకుండా చేసిందో, ఇప్పుడు ఈ ప్రభుత్వం కూడా అదే పేరుతోటి రకరకాల యాప్ల పేరుతోటి వాళ్ళ పిల్లలకి ఒక అక్షరం ముక్క కూడా చెప్పనీయకుండా ప్రభుత్వ పాఠశాలలో ఉన్న పిల్లలకి అక్షరాలు రావటం లేదు. రాకపోవడానికి కారణం ఉపాధ్యాయులను నిందేసి దుర్మార్గమైనటువంటి ఆరోపణలు చేస్తా ఉంది. ఒక రకంగా పిల్లలకి అక్షరాలు రాకపోవడానికి ప్రధానమైన కారణం ఈ ప్రభుత్వం, ప్రభుత్వ విద్యాశాఖ అధికారులే. ఈ నెల ఈ సంవత్సరం జూన్ పన్నెండవ తారీఖున పాఠశాల తెరిస్తే పదిహేను రోజుల పాటు యోగాంధ్ర పేరుతోటి ఒక్క అక్షరం కూడా చెప్పించేటువంటి ప్రయత్నం చేయలేదు.